అంతరంగమందు అపరాధములు జేసి మంచివాని వలెనే మనుజుడుండు, ఇతరులెరుగాకున్నా ఈశ్వరుండెరుగడా. కాళికాంబ హంస కాళికాంబ. కలిమాయా ప్రభావము చేత కలిమాయా ఆవహించిన మానవులు పైకి ఒక రకంగా కనపడతారు, లోపల చేసే పనులు దారుణంగా ఉంటాయి. ఎవ్వరూ చూడలేదని, ఎవ్వరికీ తెలియదని పైకి మంచివాని వాలి నటిస్తూ గొప్పగా కనపడుతుంటారు. కానీ సూక్ష్మ రూపములో ఆత్మయందున్న ఆ సర్వంతర్యామి అయిన ఆ భగవంతుడు చూస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు, తగిన శిక్షలు వేస్తూనే ఉంటాడు. కాబట్టి ఎవ్వరికి హాని చేయకూడదు.